Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. గత రెండు ఎపిసోడ్లలో యేసుక్రీస్తు పుట్టుకపై ఉన్న అనుమానాలు, బైబిల్ ప్రకారం అతని చారిత్రకతపై ఉన్న అనుమానాలు వ్యక్తం చేస్తూ రెండు వీడియోలు చేయడం జరిగింది. మొదటి వీడియోతో పోలిస్తే రెండో వీడియోకి కాస్త స్పందన తక్కువగా ఉంది. స్పందన తక్కువగా ఉండడం అంటే విమర్శలు కాస్త తక్కువగా వచ్చాయి. కొంతమంది రకరకాల వ్యాఖ్యానాలు చేసినప్పటికీ కూడా ఒక రెండు కామెంట్లు మాత్రమే ఇక్కడ ప్రస్తావించదలిచాను. బైబిల్ మర్మాల్ని దేవుడు అందరికీ బయలుపరచడు, కొంతమందికి మాత్రమే బయలుపరుస్తాడని చెప్పి ఒక ఆయన కామెంట్ చేస్తే, ఇంకొక ఆయన క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనే లెక్కింపు చారిత్రక లెక్కింపు, చరిత్రని నువ్వు చెరిపేయలేవు అని చెప్పి కామెంట్ చేశాడు. ఇది ఇలా ఉండగా నేను మూడు సంవత్సరాల క్రితం ఒక ఆన్లైన్ మీటింగ్లో క్రైస్తవం మీద ఉపన్యాసం ఇస్తే ఆ ఉపన్యాసం మీద అప్పట్లోనే సురేష్ బాబు అని ఒక ఆయన స్పందించాడు. ముందుగా నాతో మర్యాదపూర్వకంగా మాట్లాడిన సురేష్ బాబు గారు ఆ తర్వాత ఏకవచన ప్రయోగంలోకి దిగి నా వీడియో గురించి తను వీడియోలు చేయడం మొదలెట్టాడు. అప్పట్లో ఆయన ముందుగా ప్రకటించింది ఏమిటంటే, సుబ్బరాజు గారి మూడు గంటల వీడియోని నేను చూశాను, అందులో ఏమైనా విశేషం కనిపిస్తుందేమో అని మూడు గంటల వీడియోని కూడా ఫాలో అయ్యాను. చివరికి ఆ వీడియో మొత్తం విన్నాక మూడు గంటల టైం నాకు వేస్ట్ అయిందని చెప్పి అర్థమైంది అని చెప్పి కామెంట్ చేశాడు ఆయన అప్పట్లో. అలా కామెంట్ చేసిన ఆయన నా వీడియోని విమర్శిస్తూ మళ్ళీ ముప్పై నలభై వీడియోలు చేశాడు. మూడు గంటల టైం వేస్ట్ అయిందని చెప్పిన ఆయన నలభై వీడియోలు ఎందుకు చేయాల్సి వచ్చింది? పైగా నేను నా ఉపన్యాసంలో అప్పట్లో లేవనెత్తిన అంశాలకి ఆయన సమాధానం చెప్పడం మానేసి నా వీడియోలోని అంశాలకి సంబంధం లేని రీతిలో తాను వీడియోలు చేసుకోవడం జరిగింది. బైబిల్లో తప్పులు ఉన్నాయని అంటున్నారు కదా, సుబ్బరాజు రాసిన పుస్తకాల్లో కూడా అక్షదోషాలు ఉన్నాయి, అవి నేను ఎత్తి చూపెట్టలేనా అని అడిగాడు ఆయన అప్పట్లో నన్ను. అంటే నేను రాసిన పుస్తకాలకు కూడా క్రైస్తవులు దైవగ్రంథ హోదా ఇస్తున్నారో ఏమిటో నాకైతే తెలియదు.
అచ్చుతప్పులు లేకపోతే ఆంధ్ర ముద్రణే కాదని చెప్పి ఒక సామెత ఉంది మనకి. అది నా పుస్తకాలకే కాదు, ఎవరి పుస్తకాలకైనా వర్తిస్తుంది, ఆఖరికి బైబిల్కి కూడా. బైబిల్లో కూడా అనువాద దోషాలు, అచ్చుతప్పుల్లో దొరికిన దోషాలు ఎత్తి చూపుతూ నా పుస్తకాల్లో రాయడం జరిగింది. అసలు నాకు బైబిల్ చదవడమే రాదనే వాళ్ళు కొందరైతే, అసలు ఈయన బైబిల్ చదవకుండా పాశ్చాత్య నాస్తికులు, కమ్యూనిస్టులు రాసిన పుస్తకాలని చదివి వాటిలోని సారాంశాన్ని పుస్తకాల రూపంలోనూ ఉపన్యాసాల రూపంలోనూ చెబుతున్నాడని చెప్పి ఆయన అప్పట్లో కామెంట్ చేశాడు. చిత్రం ఏమిటంటే, ఇప్పుడు మళ్ళీ నవీన్ కుమార్ వడ్డే అని ఒక ఆయన అప్పటి నా వీడియో మీద ఏవో కొన్ని వీడియోలు చేస్తూ తలా తోక లేకుండా మాట్లాడుతూ ఇప్పుడు మళ్ళీ ఆయన అదే ఆరోపణ చేస్తున్నాడు. సుబ్బరాజు చెప్పేవన్నీ పాశ్చాత్యులు రాసిన పుస్తకాల్లోనే అంశాలే. నేను the Bible hand book అనే పుస్తకాన్ని అనువదించిన మాట వాస్తవం. అనువాద పుస్తకం నేను వెలువరించిన దాంట్లో ఒకటే ఉంది. నేను బైబిల్ చదవలేదు, చదవకుండానే ఏవో పుస్తకాలు చదివి మాట్లాడుతున్నాను అనేవాళ్ళు, గత వీడియోలో నేను బైబిల్లో నాకు ఇరవై నాలుగు రకాల ఆత్మలు కనిపించాయని చెప్పి ఒక జాబితా పెట్టాను. నా పుస్తకంలోంచి ఫోటో తీసి మరీ పెట్టాను. ఆ ఇరవై నాలుగు రకాల ఆత్మల జాబితా ఏ విదేశీ పుస్తకంలో ఉందో చూచి చెప్పగలిగిన క్రైస్తవులు ఎవరైనా ఉంటే ముందుకు రండి అని సవాలు విసురుతున్నాను. నేను బైబిల్ చదవకుండా మాట్లాడడం లే. పాతిక సార్లకు పైగా బైబిల్ చదివాను. సువార్తల్ని అంతకు రెట్టింపుకు పైగా చదివాను. అంతేకాదు, నాకు ఎక్కడ ఏ విషయం మీద సందేహం వచ్చినా మళ్ళీ తరచుగా నిత్యము బైబిల్ తిరగేస్తూనే ఉంటాను. నాకు అర్థం కాదనేవాళ్ళు, నాకు బైబిల్ సత్యాలు దేవుడు బయలుపరచడని చెప్పేవాళ్ళు, వాళ్ళకి ఎలా అర్థమవుతుందో చెప్పాలి. నేను విదేశీ పుస్తకాల నుంచి కాపీ కొడుతున్నానని చెప్పేవాళ్ళు అసలు బైబిల్ విదేశీ పుస్తకమా స్వదేశీ పుస్తకమా ముందుగా చెప్పాలి. బైబిల్లో ప్రతిపాదించిన దేవుడు, దేవుడి కుమారుడు విదేశీయుల స్వదేశీయుల, ఈ దేశంలో పుట్టిన దేవుళ్ళ వాళ్ళు? ఆ మాటకు వస్తే అసలు క్రైస్తవం స్వదేశీ మతమా విదేశీ మతమా?
ఈవేళ ఇండియాలో లభిస్తున్న క్రైస్తవ మత సంబంధిత సాహిత్యం స్వదేశంలోనే పుట్టిందా, విదేశాల్లో ఎవరో రాసిన పుస్తకాలకి అనువాదం చేసుకుంటున్నారు? ఈవేళ క్రైస్తవ మతానికి పునాదులు ఈ దేశంలో ఉన్నాయా, విదేశాల్లో ఉన్నాయా? విదేశీ ధనాన్ని ఆశించకుండా ఇక్కడ క్రైస్తవ మిషనరీలని సొంత సొమ్ముతో నడుపుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇక్కడ నిర్మితమవుతున్న చర్చిలకి విదేశీ సాయం రావట్లేదా? ఇక్కడ క్రైస్తవులు చేసిన వివిధ కార్యక్రమాలకి విదేశీ సాయం రావడం లేదా? అసలు బైబిలే విదేశీ గ్రంథం అయినప్పుడు, దాన్ని అనువాదం చేసిన వాళ్ళు కూడా విదేశీయులే అయినప్పుడు, దాని పునాదులే విదేశాల్లో ఉన్నప్పుడు సుబ్బరాజు మాత్రం విదేశీ పుస్తకాలు ఏం చదవకూడదు, బైబిల్కి వ్యతిరేకంగా ఉన్న పుస్తకాలు అని అనడం ఏ మేరకు సాగు? గతంలో సురేష్ బాబు గారు అని చెప్పాను కదా, నా మీద వీడియోలు చేసిన వ్యక్తి మరో ఆరోపణ చేశాడు. సుబ్బరాజు దగ్గర ఎనభయో తొంభయో బైబిళ్ళు ఉంటే ఉండొచ్చు, బైబిల్ సంబంధిత సాహిత్యం వందల్లో ఉండొచ్చు. ఉంటే అవన్నీ లైబ్రరీలో అలంకారప్రాయంగా ఉండి ఉండాలి తప్ప అవన్నీ ఆయన చదివే అవకాశం ఉందా? చదవకుండా ఇంట్లో పెట్టుకుని నా దగ్గర ఇన్ని ఉన్నాయి అన్ని ఉన్నాయని గొప్పలు చెప్పుకుంటే సరిపోతుందా అని కామెంట్ చేశాడు. బైబిల్ని అర్థం చేసుకోవడానికి అన్ని బైబిళ్ళు చదవక్కర్లే, మనకు అర్థమయ్యే భాషలో బైబిల్ ఉంది. మనకు అర్థమయ్యే భాషలో ఉన్న బైబిల్ని మనం చదువుకుంటున్నప్పుడు ఎక్కడ సందేహాలు వచ్చినా, ఎక్కడ మూలంలో ఏముంది అని అనుమానం వచ్చినా, ఎక్కడ అనువాద దోషం ఉందని అనుమానం వచ్చినా, ఇది నిజంగా అలంకారప్రాయంగా చెప్పారా మరో రకంగా చెప్పారా అనే సందేహం ఏర్పడిన అప్పుడు ఇతర బైబిల్ని దగ్గర పెట్టుకుని, ఇతర తెలుగు బైబిళ్ళని ఇంగ్లీష్ బైబిళ్ళని కూడా దగ్గర పెట్టుకుని, అవసరమైతే హిందీ బైబిల్ని కూడా దగ్గర పెట్టుకుని నేను క్రాస్ చెక్ చేస్తూ ఉంటాను. దీనికి తోడు బైబిల్ నిఘంటువులే నా దగ్గర ఒక అరడజను ఉన్నాయి. బైబిల్ నిఘంటువులు చదివితే బైబిల్ చరిత్ర కొంత తెలుస్తుంది. ఆ బైబిల్ నిఘంటువులో పేర్కొన్న పలు అంశాలకు సంబంధించి సందేహాలు వచ్చినప్పుడు కూడా నేను బైబిల్ని క్రాస్ చెక్ చేస్తూ ఉంటాను, వేరువేరు బైబిళ్ళను దగ్గర పెట్టి. అందువల్లనే నేను పలు రకాల బైబిళ్ళని సేకరించడం జరిగింది. మరి ఈ క్రమంలో చూస్తే అసలు సుబ్బరాజుకు బైబిల్ అర్థం కాలేదని మీరు ఎలా చెబుతారు? యేసు పుట్టాడా లేదా అన్నదానికి సంబంధించి నేను గత రెండు వీడియోల్లో చే లేవనెత్తిన ప్రశ్నలకి సూటిగా స్పష్టంగా సమాధానం ఎందుకు చెప్పలేకపోయారు? డొంక తిరుగుడు సమాధానాలతో అక్కడో వచనాన్ని ఎక్కడో వచనాన్ని ఎత్తుకొచ్చి కామెంట్ల రూపంలో ఎందుకు పెట్టారు? దేవుడు అందరికీ బైబిల్లోని మర్మాలు బయలుపరచడు. బైబిల్ని అర్థం చేసుకోవడానికి మానవ జన్మ సరిపోదు. బైబిల్ని విశ్వాసంతో చదివితేనే అది అర్థమవుతుంది తప్ప లేకుంటే అర్థం కాదు. బైబిల్ అర్థం కావాలంటే ఆత్మజ్ఞానంతో చదవాలి. మరి ఈ రకమైన కామెంట్లు అన్నీ ఎందుకు వస్తున్నాయి? మీరు ఆత్మజ్ఞానంతో చదివితే, దేవుడు బైబిల్లో ఉన్న మర్మాలన్నీ మీకు బయలుపరిస్తే నేను లేవనెత్తిన ప్రశ్నలకి సూటిగా ఎందుకు సమాధానం చెప్పలేదు? బైబిల్లోనే మనకు కలిగిన సందేహాలన్నిటికీ సమాధానాలు ఉంటాయని చెప్పేవాళ్ళు ఆ సమాధానాలని బయట ఎందుకు పెట్టడం లేదు? అంటే క్రైస్తవుల దగ్గర నేను లేవనెత్తిన ప్రశ్నలకి సమాధానాలు లేవు అని అర్థం. ఇంతకీ యేసు పుట్టాడా లేదా అన్నదానికి చాలామంది క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అన్నదాన్ని తెర మీదకి తీసుకొచ్చి ఇతను చారిత్రక వ్యక్తి అని చెప్పి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారన్నది వాస్తవం. యేసు ఎప్పుడు పుట్టాడు అన్న దాని మీద క్రైస్తవుల్లోనే ఏకాభిప్రాయం లేదు. కాలాన్ని క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని లెక్కిస్తున్నారు కదా అని చెప్పే క్రైస్తవుల్లోనే యేసు పుట్టుకకు సంబంధించినటువంటి విషయమే ఏకాభిప్రాయం లేదు. ఆ మాటకు వస్తే యేసు నిజంగా పుట్టలేదని చెప్పి నమ్మేటువంటి క్రైస్తవులు కూడా ఉన్నారు. యెహోవా సాక్షులు యేసును నమ్ముతారు కానీ క్రిస్మస్ను జరుపుకోవడాన్ని వ్యతిరేకిస్తారు. ఎందుకు వ్యతిరేకిస్తారు? అసలు పుట్టినరోజులు జరుపుకోవడం అనేది బైబిల్కి విరుద్ధం అని వాళ్ళ భావన. ఈ అంశాల గురించి తర్వాత మరో వీడియోలో చూద్దాం. అలాగే క్రిస్మస్ జరుపుకోవడానికి సిద్ధపడని శాఖలు మరికొన్ని ఉన్నాయి. మోర్మన్లు జరుపుకోరు, మెథడిస్టులు జరుపుకోరు, చర్చ్ ఆఫ్ క్రీస్ట్ సైంటిస్టులు జరుపుకోరు, రసలిజం వాళ్ళు జరుపుకోరు.
ఈ శాఖల్లో, ఇప్పుడు చెప్పిన శాఖల్లో కొంతమంది అసలు యేసు పుట్టలేదని చెప్పే శాఖలు ఉన్నాయి. యేసు చచ్చిపోయిన తర్వాత ఆయన శవాన్ని దాచారు తప్ప తిరిగి లేవలేదని నమ్మే శాఖలు ఉన్నాయి. యేసు శుక్రవారం చచ్చిపోయాడని చెప్పి మెజార్టీ క్రైస్తవులు నమ్ముతుంటే అబ్బెబ్బే కాదు, శుక్రవారం కాదు, ఆయన బుధవారం మరణించాడని చెప్పేవాళ్ళు కొందరు, లక్షవారం మరణించాడు, గురువారం మరణించాడని చెప్పేవాళ్ళు కొందరు. క్రైస్తవుల్లో ఈ వైరుధ్యాలు ఎందుకున్నాయి? పోనీ కాలాన్ని క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని లెక్కిస్తున్నాం, ఆ లెక్కింపుని క్రైస్తవులు అందరూ ఆమోదిస్తున్నారా అంటే ఆమోదించటం లేదు. ఈవేళ గుడ్ న్యూస్ బైబిల్ అని చెప్పి వాడుక ఇంగ్లీష్ భాషలో వెలువరించిన బైబిల్ వెనకాలే యేసు పుట్టుక కాలాన్ని లెక్కించడంలో పొరపాటు జరిగింది, ఆయన క్రీస్తు పూర్వం ఆరులో పుట్టాడని చెప్పి బైబిల్ వెనకాలే ప్రచురించారు. ఇలా ఎందుకు రాయవలసి వచ్చింది? క్రైస్తవుల్లో భిన్న శాఖల వాళ్ళు క్రీస్తు పూర్వం పన్నెండు లాగా అయితే క్రీస్తు పూర్వం రెండు దాకా ఎవరికి తోచిన సంఖ్యని వాళ్ళు ఎందుకు చెబుతున్నారు? క్రీస్తు పూర్వం రెండులో పుట్టాడని ఒకడు, ఆరులో పుట్టాడని ఒకడు, పన్నెండులో పుట్టాడని ఒకడు, ఇలా వేరు వేరు క్రైస్తవ శాఖలు ఎందుకు చెబుతున్నాయి? అసలు క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనేది ఎప్పటి నుంచి ఉనికిలోకి వచ్చింది? యేసు పుట్టాడని చెప్పబడుతున్న కాలం నాటి నుంచి ఉనికిలోకి వచ్చిందా? లేదు. మరి ఎప్పుడు వచ్చింది? ఐదో శతాబ్ది అనంతరం యేసు పుట్టుక పేరు మీద కాలాన్ని లెక్కించాలనే వాదన మొట్టమొదటిసారిగా తెర మీదకి వచ్చింది. అలాగా తెర మీదకి తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు? రోమన్ మత గురువు అయినటువంటి డైనోసియస్ ఎగ్జిగ్యువస్. అతను నేను వివిధ దేశాలు తిరిగి యేసు పుట్టుకకు సంబంధించి పరిశీలన చేశాను. యేసు పుట్టి ఇప్పటికి ఐదు వందల ముప్పై రెండు సంవత్సరాలు అయింది. కాబట్టి కాలాన్ని క్రీస్తు పూర్వము క్రీస్తు శకము అని లెక్కిస్తే యేసును తేలిగ్గా ప్రజల్లోకి తీసుకుపోవడానికి, ప్రచారం చేయడానికి అవకాశం ఏర్పడుతుందని చెప్పి ప్రతిపాదించాడు. ఎప్పుడు? ఐదు వందల ముప్పై రెండు. ఆయన ప్రతిపాదించినప్పటికీ కూడా ప్రపంచం ఆ ప్రతిపాదనని పట్టించుకోలేదు. రెండు వందల పదహారు సంవత్సరాల అనంతరం అంటే ఏడు వందల నలభై ఎనిమిదిలో రోములో ఆ లెక్కింపును మొదలుపెట్టారు.
పన్నెండవ శతాబ్దిలో ఇంగ్లండ్లో క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనే లెక్కింపు వాడుకలోకి వచ్చింది. స్పెయిన్, ఫ్రాన్సులు పదహారవ శతాబ్దిలో ఆ వాడుకని తీసుకున్నాయి. స్కాండినేవియా పదిహేడవ శతాబ్దిలో క్రీస్తు పూర్వం క్రీస్తు శకం లెక్కింపుని తీసుకుంది. మరి ఇంగ్లండ్ పాలనలో ఉన్నటువంటి పలు దేశాలతో పాటు అమెరికాలో పదిహేడు వందల యాభై రెండులో ఇది ఉనికిలోకి వచ్చింది. చైనా పంతొమ్మిది వందల పదకొండులోను, రష్యా పంతొమ్మిది వందల పద్దెనిమిదిలోను, తూర్పు యూరప్ దేశాలు పంతొమ్మిది వందల నలభైలోను కాలాన్ని క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని లెక్కించడం ప్రారంభించాయి. అంటే తూర్పు యూరప్ దేశాలు కాలాన్ని క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని లెక్కించడం ప్రారంభించి ఇంకా వంద సంవత్సరాలు కూడా కాలేదు. మరి భారతదేశంలో ఈ లెక్కింపు ఎప్పటి నుంచి వచ్చింది? పదహారవ శతాబ్దిలో పోర్చుగీస్ వాళ్ళు ఈ లెక్కింపును మన దేశానికి దిగుమతి చేసుకున్నప్పటికీ కూడా అధికారికంగా వాడుకలోకి రాలేదు. పదిహేడు వందల యాభై ఏడులో భారతదేశంలో క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనే లెక్కింపు మొదలైంది. కొన్ని దేశాలు దీన్ని ఆమోదించలేక తమ దేశంలో అప్పటికి వాడుకలో ఉన్నటువంటి లెక్కింపు ప్రకారం కొనసాగాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాయి. అలా నిర్ణయం తీసుకున్న దేశాల్లో శ్రీలంక, ఫ్రాన్స్ ఉన్నాయి. మనకందరికీ తెలుసు, ఈ దేశంలో శాలివాహన శకం అని చెప్పి కాలాన్ని లెక్కించేవారు, రోమ్లో రోమన్ శకం అని చెప్పి కాలాన్ని లెక్కించేవారు. అలాగే ఏ దేశానికి ఆ దేశం రాజుల పేరు మీద ఏదైనా ప్రముఖమైన ఘటన జరిగిన రోజుకు గుర్తుగానో కాలాన్ని లెక్కించుకునేవారు. శ్రీలంక, ఫ్రాన్సు కాలాన్ని క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని లెక్కించడం మాకు ఇష్టం లేదు, మా సొంత లెక్కలు మేము చూసుకుంటామని చెప్పి వెనక్కి వెళ్ళినప్పటికీ కూడా ప్రపంచ దేశాల మధ్య రవాణా సౌకర్యాలు పెరగడం, ప్రయాణ సౌకర్యాలు మెరుగవ్వడం వల్ల వివిధ దేశాల ప్రజలు ఇతర దేశాలకి వలసలు పోవడం, వివిధ దేశాల మధ్య వ్యాపారాలు పెరగడం, వివిధ దేశాలకి ఒకే రకమైన కాలపు లెక్కింపు అవసరం కావడం కారణంగా గత్యంతరం లేక శ్రీలంక, ఫ్రాన్స్ కూడా మళ్ళీ వెనక్కి వచ్చి ఈ లెక్కింపునే స్వీకరించాయి. అయినప్పటికీ చాలా దేశాలు ఈ లెక్కింపును ఆమోదించలేక దీన్ని వాడుకలో ఉపయోగిస్తున్నప్పటికీ కూడా క్రీస్తు పూర్వము క్రీస్తు శకము అని పిలవడం మానేసి సాధారణ శకానికి ముందు సాధారణ శకానికి తరువాత అని చెప్పి ఇప్పుడు లెక్కించుకుంటున్నాయి. దాన్నే కామన్ ఎరా అంటున్నాం. Before common era, after common era అని చెప్పి కొన్ని దేశాలు కాలాన్ని లెక్కించడం జరుగుతుంది.
వాస్తవాలు ఎలా ఉండగా యేసు నిజంగా పుట్టకపోతే క్రీస్తు పూర్వం క్రీస్తు శకం ఎలా వచ్చిందని చెప్పి అడిగేవాళ్ళు చరిత్ర గురించి ఏమీ తెలియని వాళ్ళు అనుకోవాలి. ఇకపోతే యేసు పుట్టాడని చెప్పే క్రిస్టమస్ ఉంది కదా, చచ్చిపోయాడని చెప్పే గుడ్ ఫ్రైడే ఉంది కదా, తిరిగి లేచాడని చెప్పే ఈస్టర్ సండే ఉంది కదా అని చెప్పి ప్రశ్నలు లేవనెత్తూ ఉంటారు. మనిషిగా పుట్టినవాడు నిజంగా మరణిస్తే మూడు రోజుల తర్వాత లేవడం అసాధ్యం. ఇప్పుడు వైద్యశాస్త్రం అభివృద్ధి చెందిన కారణంగా సిపిఆర్ అని చెప్పి ఒక మెథడ్ ఉంది. ఆ సిపిఆర్ చేస్తే ఆగిపోయిన గుండెని కొద్ది నిమిషాల లోపు మళ్ళీ తిరిగి కొట్టుకునేలా చేయగలం తప్ప చచ్చిపోయిన వాడు మూడు రోజుల తర్వాత లేవడం అనేది అసంభవం. యేసు మనిషిగా పుట్టి ఉంటే మనిషికి ఉండేటువంటి లక్షణాలతోటే పుట్టాలి, మనిషికి ఉండేటువంటి స్వభావాలతోటే పుట్టాలి. కాబట్టి యేసు తిరిగి లేచేందుకు అవకాశం లేదు. ఈ క్రిస్టమస్, గుడ్ ఫ్రైడే, ఈస్టర్ సండేల గురించి మరో వీడియోలో తర్వాత చూద్దాం. మరి ఇప్పుడు నేను ఇందాక చెప్పిన గుడ్ న్యూస్ బైబిల్ వెనకాల ఏమి రాశారు అన్నది కూడా ఒక్కసారి పరిశీలించండి. దాంతో ఈ వీడియో ముగిస్తున్నాను.